హలో అండి, కార్తీక పౌర్ణమి ఫస్ట్ పార్ట్ అయితే చూశారు, ఇది సెకండ్ పార్ట్ అండి. ఆ పౌర్ణమి రోజు అయితే పిండి దీపాలు ఎలా తయారు చేయాలో చూపించాను. ఇక ఇందులో పిండి దీపాలు తయారు చేసుకున్నాను, ప్రసాదం తయారు చేసుకున్నాను, అన్నీ రెడీగా చేసుకొని పెట్టుకున్నాను. గుర్తొచ్చినట్టుగా తీసుకొని పెట్టుకున్నాను గుడికి వెళ్ళడానికి. అలాగే దేవుడి దగ్గర తీసిన పూలు వడిలిపోకుండా ఉంటే నేను ఇలా ఒక బౌల్లో వేసి పెడతాను.
పూజకైతే రెడీ అయిపోయాను, అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. టైం వచ్చేసి 5 అవుతుంది. 5:30 కల్లా గుడికి వెళ్ళిపోతే 6 కల్లా దీపం పెట్టేసుకోవచ్చు కదా. తొందరగా అయిపోతే పూజ, మళ్ళీ ఇంటికి వచ్చి దీపారాధన చేసుకోవాలి. ఇంటి దగ్గర చేసి వెళ్దామంటే ఎర్లీగా చేసేయాలి కదా, 6 కన్నా ముందు చెయ్యం కదా. సో అందుకని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు చేసుకుంటాను. మీలో ఎంతమంది పొద్దున పెడతారు, ఎంతమంది సాయంత్రం పెడతారు 365 ఒత్తులు కామెంట్ చేయండి. పూజా సామాన్ అంతా ఇందులో సర్దేశానండి, అన్నీ మర్చిపోతానని ఎప్పుడు గుర్తుంది అప్పుడు వీలుగా పెట్టేశాను. గుడి దగ్గరికి రావడానికి రెడీ అయిపోయి కూర్చున్నాడు, టైం అవ్వలేదు కదా, టీవీ చూస్తున్నాడు. అయితే బయలుదేరాము. పుష్కర్ ఏం చూస్తున్నావు? పద. నేను బుట్ట పట్టుకున్నా, వాడికేమో అది ఇచ్చా, బ్యాగ్ ఇచ్చా.
ఇక నేను మా వాడు గుడికి అయితే బయలుదేరామండి. దగ్గరలోనే కాబట్టి నడిచేసి వచ్చేసాము. నేను గుడికి వచ్చేసరికి ఒక ఇద్దరైతే వచ్చారండి. ఒక ఆవిడైతే దీపాలు పెట్టుకొని లేచి వెళ్ళిపోయారనమాట. అయిపోయింది పూజ. ఇక ఆ పక్కన నేను కూర్చొని పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ముందుగా శుభ్రంగా నీళ్ళతో అయితే కడుక్కున్నానండి. ఆ తర్వాత బియ్యపిండితో ముగ్గు వేసుకున్నాను, పసుపుతో కుంకుమతో ముగ్గు వేసుకున్నాను, పద్మ ముగ్గు వేసుకొని చక్కగా తమలపాకులు పెట్టుకున్నాను. పెట్టుకొని ప్రమిదలు పెట్టుకొని నేను ఈ బాటిల్లో ఆవు నెయ్యి నూనె రెండు కలిపి తీసుకొని వెళ్ళాను. ఇక ఇంటి దగ్గరే పిండి దీపాలు 4, సిరి దీపాలు 4 అయితే తీసుకొని వెళ్ళానండి. అన్నీ ఇంటి దగ్గరే రెడీ చేసుకున్నాను, బొట్లు పెట్టుకోవడము అలాంటివి. కాబట్టి అక్కడికి వెళ్ళి ఓన్లీ అలా పెట్టేసుకొని చకచకా చేసేసుకోవడం అయితే అయిపోయిందండి. ఈసారి మా వారైతే లేరు, మా పాప లేదు, నేను మా వాడు మాత్రమే ఉన్నామండి కార్తీక పౌర్ణమికి ఇక్కడ పూజ దగ్గర. మా వారు ఊరు వెళ్ళారు, పాప ఏమో హాస్టల్లో ఉంది. ఫస్ట్ టైం అండి నాకు తెలిసి నా మ్యారేజ్ అయిన ఇన్ని సంవత్సరాల్లో మా వారు లేకుండా పూజ చేసుకోవడం. ఎప్పుడైనా 365 ఒత్తులు ఇంటి యజమాని వెలిగించాలంటారు కదా, కానీ ఈసారి మాత్రం ఆయన లేరండి ఇక్కడ. ఇక నేను మా బాబు కలిసే చేసుకున్నామన్నమాట. ఒక్కొక్కసారి తప్పదు కదా, పరిస్థితులు అటు ఇటు అవుతూ ఉంటాయి. కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు, పరిస్థితులు ఎప్పుడు ఒకేలాగా ఉండవు. కాబట్టి అన్నిటికీ తగ్గట్టు అడ్జస్ట్ అవ్వాలి. కాబట్టి ఇక్కడ అలాగా అన్నీ సర్ది పెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా పూలు పెట్టి అంతా రెడీ చేసుకున్నాను. నైవేద్యానికేమో గనసగడ్డలు అంటారు కదా, స్వీట్ పొటాటో శివయ్యకి చాలా ఇష్టం అటండి. నేను ప్రతి సంవత్సరం నైవేద్యం పెడతాను. అలాగే వడపప్పు, బెల్లము ఇంకా పరమాన్నం చేసుకొని అయితే తీసుకువెళ్ళాను. చక్కగా ఫస్ట్ ఆ 365 ఒత్తుల మీద కర్పూరం పెట్టేసి అయితే ఫస్ట్ వెలిగించుకున్నాను నేను మా బాబు కలిసి. ఆ తర్వాత ఉసిరి దీపాలు, పిండి దీపాలు అన్నీ కూడా వెలిగించుకున్నానండి. కానీ తెలంగాణలో చాలామంది పొద్దుపూటే వెలిగించేసి వెళ్ళిపోయారండి. నేను ఇక్కడ గమనించాను. సాయంత్రం చాలా తక్కువ మంది వచ్చారనమాట. ఇక మా పూజ అయితే చాలా చక్కగా ప్రశాంతంగా జరిగిందండి.
నివాస శుభఫలసిద్ధ్యర్థం మమ దేవః ప్రియాం కనుకం.
మా ఒత్తులు అయితే చక్కగా వెలిగిపోయాయండి. ఎప్పుడైనా 365 ఒత్తులు వెలిగించినప్పుడు అవి పూర్తిగా వెలిగేంత వరకు గుళ్ళో ఉండడం మంచిది అంటారు. సో మేము ఒక అర్ధగంట సేపు అయితే కూర్చున్నాము. ఆకాశ దీపం పెడుతున్నారండి. పూజ జరుగుతూ ఉంటే అక్కడే కూర్చొని కాసేపు పూజలో పాల్గొన్నాను. మా ఒత్తులన్నీ కూడా చక్కగా వెలిగిపోయాయి. ఆ తర్వాత నేనైతే ఇద్దరం కూడా బాబు నేను ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసేసి ఇంట్లో దీపం పెట్టేశాను. ఆ తర్వాత తులసమ్మ దగ్గర పిండి దీపాలు చేసుకున్నాను కదా, 11 పిండి దీపాలు అవైతే వెలిగించుకుంటున్నాను. ఇలా పిండి దీపాలు గుళ్ళో కూడా వెలిగించారండి కొంతమంది. నాకైతే తెలియదు వెలిగిస్తారో వెలిగివ్వరో అనుకున్నాను. నేనైతే ఇక్కడ వెలిగించుకుంటున్నాను, ఇంటి దగ్గర చేసుకుందాంలే తులసమ్మ ముందని చెప్పేసి అనుకున్నాను. పొద్దుపూట అయితే తులసమ్మ దగ్గర 365 ఒత్తులు వెలిగించాను. సాయంత్రం అయితే ఇలా పిండి దీపాలు అయితే వెలిగించుకొని పూజ చేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా అనిపించింది, కానీ మా వారు లేరు అనే వెళ్తే మాత్రం కనిపించింది. ఇక ఇక్కడ శివయ్య త్రయంబకేశ్వరుడిగా మనకి దర్శనం ఇచ్చారండి. నా జన్మ ధన్యం అనిపించింది ఆ పూజ చూసి. ఆ తర్వాత ఇక్కడ జ్వాలా తోరణం జరుగుతుంటే అందులో కూడా పాల్గొన్నాను. ఫస్ట్ టైం అండి జ్వాలా తోరణం కింద నుంచి దాటడం, ఎప్పుడూ చూడలేదు.
గుడి నుంచి అయితే ఇంటికి వచ్చామండి. ఇంకా ఫ్రెష్ అయిపోయి కొంచెం భోజనం అయితే చేయాలి. పొద్దు నుంచి చేయలేదు, కానీ ఆ దేవుడి మాయలో పడితే ఆకలి నిద్ర ఏం గుర్తుకు రావంటారు కదా, అలాగే అన్నమాట. ఇప్పుడే అన్నీ తీసేసానండి, ఇక పెట్టుకుని అన్నీ తీసేసాను. కొంచెం ఫ్రెష్ అయిపోయి వేడి అద్దిరిపోతుందండి ఇవాళ. చలికాలం అంటే చలే లేదండి, ఈ వర్షాల వల్ల అసలు చలి ఎటుపోయింది అడ్రస్ కూడా లేదు. ఇంకా ఉపవాసం చెల్లించి అయితే తినైతే పడుకుంటా అండి. బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది పొద్దున్నుంచి, బెడ్ మీద కూర్చోలేదు. అబ్బాయి ఇప్పుడు ఎక్కి అలా వాళ్తానా అని అనిపిస్తుంది. ఓకే అండి, ఆ శివయ్య ఆశీస్సులు మన మీద ఎప్పుడు ఇలాగే ఉండాలి అని కోరుకుంటూ bye bye. Thank you for watching అందరికీ. ఉపవాసం రోజు వంకాయ కూర చేశాను, పప్పు అయితే చేశానండి. ఇందులో కూడా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయకుండా వండుకున్నాను అనమాట.